మురికి కాలువ నుంచి జీవనదిగా మార్చిన దక్షిణ కొరియా అనమాట. సియోల్లోని చియోంగ్ చియాన్ నది ఉండేది అనమాట. దీన్ని పునర్జీవం గురించి చేసి ఒకప్పుడు ఇది మురికి కనుక అద్దానంగా ఉండేది అనమాట. ఇప్పుడు అందంగా ఆకట్టుకున్న జీవనదిగా మారింది అనమాట. వందల ఏళ్ల కంపును మూడేళ్లలో కడిగేసిన అధికారులు అనమాట. మూడు సంవత్సరాలలో దీన్ని బాగు చేశారు. ఇది ఒకప్పుడు ఇది అద్భుతమైన నదీ ప్రవాహం అనమాట. కానీ పట్టణాల పట్టణీకరణ కారణంగా మురికి కాలువగా మారిపోయింది సియాల్లోని, అంటే దక్షిణ కొరియాలోని. నగరంలో వ్యర్థ జలాలన్నీ అందులోకి చేరేవి. పక్క నుంచి వెళ్తే భరించలే దుర్గంధము, మెల్లమెల్లగా కా కాంక్రీట్ వ్యర్థాలు, చెత్త చెదారంతో మొత్తం పూడిపోయింది. చివరికి దాన్ని ఒక రోడ్డు, దానిపై ఒక రోడ్డు కూడా వేశారన్నమాట. ఏకంగా దాన్ని ఎక్స్ప్రెస్ వేగా మార్చారన్నమాట. మధ్యలో నది మధ్యలో రోడ్డు వేసి దాన్ని ఎక్స్ప్రెస్ వే చేశారు. కానీ ఆ రోడ్డు దాని కింద ఒకప్పుడు ఉన్న మురికి కాలువ కాస్త ఇప్పుడు ఒక చిన్నపాటి జీవనదిలాగా మారింది అన్నమాట. ఇదంతా దక్షిణ కొరియా సియోల్లో ఉన్న చియాంగ్ చియాన్ నది ప్రత్యేకత. అంతర్ధాన స్థితి నుంచి జీవనదులుగా మార్చేందుకు అక్కడ ప్రభుత్వం చేపట్టిన పునర్జీవ ప్రాజెక్టు ప్రపంచ దేశాలన్నిటికీ స్ఫూర్తిగా నిలుస్తుంది అనమాట. ఎన్నో ఒదు ఒడిదుడుకులు ఎదుర్కొని, అంటే దక్షిణ కొరియా సియోల్ పట్టణంలోని చియాంగ్ నది పట్టణం పక్కన ఉన్న ఇన్వాన్సాన్స్లోని సునేంగ్లోని లోయ వద్ద మొదలై, అంటే ఇక్కడ పట్టణానికి పక్కన ఇన్వాంగ్సాన్లోని సుసేంగ్ డాంగ్ లోయ ఉందన్నమాట. అక్కడ మొదలై నగరం మధ్య నుంచి ప్రవహిస్తే నగరం విస్తరించిన కొద్దీ మురుగు నీటిని ఇందులోనే వదలడం మొదలుపెట్టారన్నమాట. దాంతో ఈ నది కాసారంగా మారిపోయింది. అంటే ఒక లోయలో పుట్టింది, నగర సియోల్ మధ్య నుంచి వెళ్తుంది అనమాట, మన మూసీలాగా. చాలా వరకు పూడ్చివేత గురిందన్నమాట. దీనిపై చియాంగ్ ఎక్స్ప్రెస్ వే కూడా నిర్మించారు. అయితే రెండు వేల మూడులో నగరపాలక సంస్థ అర్బన్ రెన్యువల్ ప్రాజెక్ట్ చేపట్టింది. అప్పటి నుంచి ఈ నదిని పునరుజ్జీవం చేపట్టడంపై అక్కడ ప్రభుత్వం కొన్నేళ్ల కిందగా ప్రత్యేక ఫోకస్ పెట్టింది. సుమారు పది పదకొండు కిలోమీటర్ల పొడవున్న భారీ రహదారి ఫ్లైఓవర్లను ఆ నిర్మాణాలన్నింటినీ నేలమట్టం చేసి తొలగించింది అనమాట. ఆ నిర్మా పదకొండు కిలోమీటర్ ఫ్లైఓవర్ని కూల్చేసింది అనమాట. ఎంతోమంది పాలకులు, అధికారులు, ప్రజల భాగస్వామి పరస్పర సహకారం సుమారు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయింది. అంకిత భావంతో మనసు పెట్టి ముందుకెళ్తే ఎంత కష్టమైన సుసాధ్యం చేయవచ్చునని ఈ చియోంగ్ చియాన్ నది పునర్జీవం గొప్ప ఉదాహరణగా నిలిచిందనమాట. ప్రపంచవ్యాప్తంగా ఒక ఐకాన్గా పేరు పెట్టిందనమాట. ఈ చియోంగ్ చియాన్ పునరుద్ధరణ ప్రాజెక్టు చేపట్టిన మొదట్లో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చిందన్నమాట. భారీగా రోడ్లు నిర్మాణాలు తొలగించడాన్ని తప్పు పెట్టడం. ఎంతమంది ఎక్స్ప్రెస్ వే ఉండేది కాబట్టి అన్ని రోడ్లు ఫ్రీగా వెళ్ళిపోయేవి. అది తీసేస్తే ట్రాఫిక్ పెరిగిపోద్దని అనుకున్నారు. కానీ అవన్నీ లేకుండా అధికారులు పట్టుదలతో ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళారనమాట. రెండు వేల ఐదులో ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత అందరూ ప్రశంసించడం మొదలుపెట్టారనమాట. ఆ ప్రాంతం అంతా పర్యాటక ప్రాంతంగా మారింది. పరి పరివాహక ప్రాంతంలో అద్భుతమైన నివాసాలు వెలిసాయి. ఇదే తరహాలో మూసిని కూడా ప్రక్షాళన చేస్తే బాగుంటుందని మన వాళ్ళు భావిస్తున్నమాట. భారీగా రోడ్లు తొలగింపుతో ఏర్పడే ట్రాఫిక్ సమస్యలు పరిష్కరించేందుకు చియోంగ్ చియాన్ ప్రాజెక్టుని హెడ్ క్వార్టర్లో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారన్నమాట.
పునరుద్ధరణ జరిగే ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షణమే కాకుండా ట్రాఫిక్ వ్యవస్థలో మార్పులు కూడా చేస్తారన్నమాట. ఈ ప్రాంతంలో ట్రాఫిక్ నియంత్రణ ప్రత్యేక అధ్యయనం చేసి తగిన రోడ్లు, ఇతర ఏర్పాట్లు కూడా చేశారన్నమాట. పురాతన గ్యాంగో ట్యాంగో షూంగి బ్రిడ్జ్ని కూడా పునరుద్ధరించారన్నమాట. పురాతన బ్రిడ్జ్ని కూడా పునరుద్ధరించి ఈ ఏరియాలో బాగా చేశారన్నమాట. అక్కడ అలాగే వెయ్యి టన్నులు రీసైకిల్ చేస్తారన్నమాట. ఇక్కడ మాపో రివర్స్ రివర్స్ ప్లాంట్ కూడా నిర్మించారన్నమాట. మావో రిసోర్స్ రికవరీ ప్లాంట్ కూడా నిర్మించారన్నమాట. అంటే దీని ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తారన్నమాట. ఇప్పుడు మావో రిసోర్స్ రికవరీ ప్లాంట్లో రోజుకి వెయ్యి టన్నులు వ్యర్థాలను రీసైక్లింగ్ చేస్తున్నారన్నమాట. వేస్ట్ ఎనర్జీ సాంకేతిక వినియోగించి విద్యుత్ ఉత్పత్తి కూడా చేస్తున్నారన్నమాట. అక్కడ ఆధునిక సాంకేతిక వినియోగిస్తూ పదేళ్లలో భూ ఉపరితలం నుంచి ఈ ప్లాంట్ను తొలగించి భూగర్భంలో అతిపెద్ద ప్లాంట్ నిర్మాణం. ప్రస్తుతం ఇది భూ ఉపరితలం మీద ఉంది. దీన్ని తీసి భూ అండర్గ్రౌండ్లో నిర్మించాలని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. సియోల్ నగరం పశ్చిమాన్ని ప్లాంట్లో రెండు వేల ఐదులో ప్రారంభించారు. ఇందులో ఏటా రెండు లక్షల టన్నులు వ్యర్థాలు వినియోగించి విద్యుత్ ఉత్పత్తి చేస్తారన్నమాట. ఇలాంటి మరో నాలుగు ప్లాంట్లు కూడా అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. సియోల్ నది పునర్జీవం కల్పించినట్టే మూసిని కూడా ప్రక్షాళన చేస్తామని మనల్ని మంత్రులు చెప్తున్నారన్నమాట. సియోల్ని నది పర్యాటక ప్రాంతంలో పర్యటి వీళ్ళు అందరూ వీళ్ళు చూసి వచ్చారన్నమాట. ఇది ఈ విధంగా మన హైదరాబాద్లో కూడా మూసిని ప్రక్షాళన చేస్తామని చెప్తున్నారు. అది ఎంతవరకు అన్నది భవిష్యత్తు వీడియోలు చర్చిద్దాం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.